ఏమి ఇచ్చినాడు లైవ్? జనాలను ఎందుకు మోసం చేస్తున్నావు? జనాన్ని మోసం చేస్తున్నావు కదా, కానీ జనాలు నిన్ను నమ్మలే.
మళ్ళీ వాడు చూడు పో, ఎంతమంది చూసినారు అప్పుడు.
చూసినారా?
కోర్టు ఖాళీ చేయండి, సరే ఇవ్వండి, బయటికి వెళ్ళిపోవాలి అందరూ. ఆ చివరి చివరి లైన్ చూసుకోండి ఒకసారి. సున్నా పంపించండి. పంపించాను.
సెల్ఫీ వీడియో తీస్తున్నావా?
శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ పదహైదవ జత అయినటువంటి కేజే చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహారవ జత వారు బయలుదేరి రావాలయ్యా. అబ్బో, రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఫస్ట్ కాడికి ఇప్పుడు ఇంకా టార్గెట్ ఎవరు దాటి లేకున్నాడు. ఆ కెవ్వు కేక, మామూలుగా లేదు. ఈ పొద్దు రాజుపాలెమా మజాకనా.
ఆ! ఆ! కెవ్వు కేక! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
నో ఉన్నా నో
ఏ అంతఃపురం వరదరాజులు ఇక్కడ. నువ్వు పుట్టింది అంతఃపురంలో అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రంగ్ అయినా ఒక్కసారి డిసైడ్ అయి బరిలో దిగితే ఎదురొచ్చినానికి ఒక్కలు పగిలిపోతాయి. మామూలుగా ఉండదు ఎరంగా. సైడ్ జనాలు సైడ్ ఉండండి అన్న. ఎద్దులమ్మడి ఒక తిరగండి అన్న, కంటిన్యూ ప్రతి జతకు తిరుగుతున్నారు, అన్ని జతలుగా తిరగండి. వాళ్ళు వీళ్ళు ఏమనుకోవద్దు, అన్ని జతలుగా తిరగాలి.
సైడ్ రా, సైడ్ రా.
పూర్తిగా టచ్ కావాలి, అటు చివర ఇటు చివర పూర్తిగా టచ్ కావాలి. ఓకే, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ ఏం పది నిమిషాల తర్వాత ఉంది సినిమా. <laughs> ఉదయం నుంచి పది నిమిషాల తర్వాత సెకండ్ హాఫ్ లోనే ఉంది సినిమా. హిట్టా ఫట్టా పన సైడ్ లైన్ బయట పని లైన్ కట్టుకోండి. మంటెక్కాలా, సముద్రం ఎరుపెక్కాలా, చాలే కరెంటు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ఇప్పుడు చెప్పమంటారా? చెప్పారా? నలభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నారు మిత్రమా.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. ఆ కెవ్వు కేక.
Spider floating.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో నలభై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
తగ్గేదేలే.
సైడు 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 పోవాలా? అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనా లేకుండా హామీలు ఇవ్వడానికి పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువ. కోర్టులో ఇంతమంది తిరిగి ఒప్పుకొని చెప్తారా? ఒక్క ఇద్దరు తిరగండి చాలు. మీరు కమిటీ వాళ్ళైనా ఒక సైడ్ నిలబడుకోండి. మీరు తిరుగుతున్నారా ఎద్దులో తిరుగుతున్నారా తెలియాలి కదా.
అందరు రాసిపల్లి మనలే ఉన్నారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో నలభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క సెకండ్ తగ్గింది మెజార్టీ. పడ్డ తప్పితే సినిమా వస్తుంది. ఆశావాసి గారు ఎలా ముప్పై వేల రూపాయల కట్ట కట్ట కట్ట. ఎంగిశెట్టి శ్రీనివాసులు వారి కుటుంబ సభ్యుల వారి ఆధ్వర్యంలో టైం అయింది. ఒక అర్ధ గంట కల్లా రెడీగా తీసిన కేక. ఆరు వంద కట్టలు ఉన్నాయి, అన్ని ఐదు వందలే.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నలభై మూడు సెకండ్ల ముందంజలోని కొనసాగుతున్నాయి. సెకండ్ హాఫ్ లోని సినిమా.
दल नानी दलिया दलिया
కేజే చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి. పుష్ప పుష్పరాజ్ తగ్గదని అవతకు
बेल बेला प्राण कांगदा तिमीलाई हे हे ओ भाइ त
గట్టి పోటీనిస్తున్నాయి.
ये साला काम करता है ना, काम करता है, थोड़ा आता है मोरा बोला।
ओरे हाला हे देखो मड़े में ध्यान पीछे देखो एक दो तीन तीन साल पुराना।
తొక్కు. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. చూడండి మరి పట్ట పట్ట ఒకరు దొరుకుంటారు చూడు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మీ సైడ్ అన్న భాస్కరన్న ఏమనుకోవద్దు, సైడ్ అని బయట పంపించండి ప్లీజ్. ఐదు నిమిషాల సమయం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకోవడానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. పోయింది ఒకటే రౌండ్ లో. సైడ్ కొద్దిగా సైడ్ చూసుకోండి.
हाँ
బిట్టు ఎత్తితే సుమారుగా హుషారుగా.
ఆ కాశీకి పోయాడు, కాషాయం ధరించాడు, వారణాసిలో ఉన్నాడు, వరస మార్చాడనుకున్నారా? అదే రక్తం, అదే పౌరుషం, తగ్గేదని యవ్వ. నాలుగు నిమిషాల సమయం. పా కోర్టు ఎక్కువ జనాలు తిరగవద్దు చెప్పినా పో, బయట వెళ్ళిపోవాలి. పా సరే వెళ్ళిపోయి, పా దూరం వెళ్ళిపోవాలి. వెళ్ళే రోడ్డు పది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ఎనభై అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ముప్పై వేల రూపాయల కట్ట కట్ట. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
జత పన్నెండు అది
ముందు వస్తేనే.
అదే సరే పోతుంటది.
అంతే అంతేకాదు.
మూడు నిమిషాలు సమయం. సరేనా? సరే, మూడు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట ఎనభై అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగాలి మిత్రమా. అప్పుడు కాదు సినిమా, ఇప్పుడు ఇంటర్వెల్ తర్వాత మంట మంట ఎక్కుతుంది. తొక్కాల ఎక్సలేటర్. ఏమి రావాలి పిసా పిసా చేస్తున్నా, నీకింకా సమస్యలే. నేను ఎవడయ్య మాట వినాలని సరి చెప్పుకోండి. నాకు లైన్లోనే కనపడండి, మీరు మధ్యలో ఉన్నది అందరూ వచ్చి సంతా ఇది. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే తారు. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ఎనభై అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ
ఒకటే బిట్టు వస్తే కానీ ఆయన నిలబెట్టకుండా జంగలేవు లేవు.
ఆ
తలకాస్తుంది.
వీరశంకర్ రెడ్డి కొట్టింది పులిచెర్ల, చదివింది అనంతపురం, రూలింగ్ కర్నూలు.
తగ్గేదని ఎవరు తొక్కు మొత్తంగా తొక్కినారు, వచ్చినారు ఈ బార్లో. చాలేరా ఇద్దరు కూడా ఎరకమ్మ ఎక్కువ వాకాడు. ఎరకమ్మ రానియకు. ఎవరైనా సరే బయటికి పోయి, ఎవరైనా ఒకటే మనకు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో ఇరవై అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సైడ్ వాణి, సైడ్ పంపి. కర్ర కర్రలే కర్రలేను కర్రలే. ముప్పై సెకండ్లు ఉన్నది. ఇంకా ఇలా ఇరవై అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో ఇరవై సెకండ్లు. ఇక్కడ రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. నా రెండవ స్థానంలోకి వచ్చినాయి. ఇంకా బయట పోలేదా? నా సైడ్ వాణి, బయట వాణి.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయన్న.
పద్నాలుగవ జత అయినటువంటి రాత్రి రావాలి. మళ్ళీ పాయింట్లు పెట్టండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాలసుబ్బన్న గారు, వెంకట సుబ్బయ్య గారు చింత క్షమించాలి. పదహైదవ జత అయినటువంటి శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కేజే చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నలభై ఐదు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. బయట వాణి చివరి జత ఉంది సార్. ఒక అర్ధగంట సార్ పోలీసు వారి.